Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు ఈ వీడియోలో మీకు అన్నంలోకి కమ్మగా ఉండేటువంటి దోసకాయ పచ్చడిని చూపించబోతున్నాను. దోసకాయ పచ్చడి రకరకాలుగా అందరూ చేసుకుంటూ ఉంటారండి. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, అయితే లేట్ చేయకుండా దోసకాయ పచ్చడి ఎలా చేయాలో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమో చూసేద్దామా. పెద్ద దోసకాయ తీసుకున్నానండి నేను. సో దాని పొట్టు తీసేసి ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత బెల్లం కొంచెం, చింతకాయ పచ్చడి అండి, ఇదైతే ఆప్షనల్, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. పచ్చిమిరపకాయలు, కల్లుప్పు, ఎర్రగడ్డలు, అంతేనండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్లో అయితే నేను పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. తర్వాత కల్లుప్పు, బెల్లము, పసుపు, తర్వాత దోసకాయ ముక్కలు యాడ్ చేసేద్దాము. కచ్చపచ్చగానే తిప్పుకుందాము. ఇది ఒక్కసారి కచ్చపచ్చగా తిప్పుకున్నాక మనం చింతకాయ పచ్చడిని యాడ్ చేసేద్దాము. చెప్పాను కదండి, ఇదైతే ఆప్షనల్, ఇది వేయకపోయినా కూడా టేస్ట్ బాగుంటుంది. పక్కకు తీసి పెట్టేసుకుందామండి. తర్వాత నేను ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆనియన్స్ మెత్తగా అయిపోతాయని ఆనియన్స్ సపరేట్గా తిప్పుకున్నాను. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఆయిల్ యాడ్ చేసేద్దాము. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు యాడ్ చేస్తున్నాను, జీలకర్ర, ఉద్దిపప్పు, తర్వాత కరివేపాకు. కొంచెం వేగాక ఒక టూ మినిట్స్ ఇంగువ కూడా యాడ్ చేసేసుకుందాం. తర్వాత మనం పచ్చడిని యాడ్ చేసేసుకుందాము. నా వీడియో కానీ ఇప్పటిదాకా చూసినట్టయితే నా వీడియో మీకు నచ్చినట్టే కదండి. అయితే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో that మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. పచ్చడి అయితే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వేగాలండి. ఇలా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి, కొంచెం పచ్చడి అనేది గట్టి పడిపోతుంది. అప్పుడు మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇలా పచ్చడి గట్టి పడిపోవాలి. అంతేనండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేసారు కదా. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే ఆ మజానే వేరండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.